ఏపీలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుపై దాఖలైన పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్పై కొత్తగా వచ్చిన సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ పిటిషన్ కాస్త మరో బెంచ్ విచారణకు రాబోతుంది. అలాగే ఇప్పటికే పలు మలుపులు తిరిగిన ఈ పిటిషన్ విచారణ ఇప్పుడు తాజాగా మరో యూటర్న్ తీసుకోబోతుంది. గతంలో వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో రఘురామకృష్ణంరాజు పార్టీ అధిష్టానంతో విభేదించారు. అనంతరం పార్టీ అధినేత జగన్ కు గతంలో అక్రమాస్తుల కేసులో ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని, అలాగే హైదరాబాద్ సిబిఐ కోర్టులో జరుగుతున్న విచారణను మరో రాష్ట్రానికి మార్చాలని రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై సుప్రీంకోర్టులోని సీజేఐ బెంచ్లో విచారణ జరిగింది. అయితే తాజాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మారారు. అలాగే బెంచ్లో ఉన్న న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్ ఈ పిటిషన్లు విచారించలేనంటూ not before అంటూ అన్నారు. దీంతో జేసీఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా అనివార్యంగా మరో బెంచ్కు వీటిని మార్చాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో రఘురామరాజు దాఖలు చేసిన రెండు పిటిషన్లను జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలో మరో బెంచ్కు సీజే బదిలీ చేశారు. అలాగే డిసెంబర్లో వీటిపై విచారణ జరిగేలా రిజిస్టర్కి ఆదేశాలిచ్చారు. దీంతో ఈ పిటిషన్ల విచారణ డిసెంబర్ 2కు వాయిదా పడినట్లయింది. ఏపీలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుపై దాఖలైన పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీడీపీ ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు దాఖలు చేసిన పిటిషన్పై కొత్తగా వచ్చిన సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ పిటిషన్ కాస్త మరో బెంచ్ విచారణకు రాబోతుంది. అలాగే ఇప్పటికే పలు మలుపులు తిరిగిన ఈ పిటిషన్ విచారణ ఇప్పుడు తాజాగా మరో యూటర్న్ తీసుకోబోతుంది. గతంలో వైసీపీ ఎంపీగా ఉన్న సమయంలో రఘురామకృష్ణంరాజు పార్టీ అధిష్టానంతో విభేదించారు. అనంతరం పార్టీ అధినేత జగన్ కు గతంలో అక్రమాస్తుల కేసులో ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని, అలాగే హైదరాబాద్ సిబిఐ కోర్టులో జరుగుతున్న విచారణను మరో రాష్ట్రానికి మార్చాలని రెండు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై సుప్రీంకోర్టులోని సీజేఐ బెంచ్లో విచారణ జరిగింది. అయితే తాజాగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మారారు. అలాగే బెంచ్లో ఉన్న న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్ ఈ పిటిషన్లు విచారించలేనంటూ not before అంటూ అన్నారు. దీంతో జేసీఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా అనివార్యంగా మరో బెంచ్కు వీటిని మార్చాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో రఘురామరాజు దాఖలు చేసిన రెండు పిటిషన్లను జస్టిస్ అభయ్ ఓకా నేతృత్వంలో మరో బెంచ్కు సీజే బదిలీ చేశారు. అలాగే డిసెంబర్లో వీటిపై విచారణ జరిగేలా రిజిస్టర్కి ఆదేశాలిచ్చారు. దీంతో ఈ పిటిషన్ల విచారణ డిసెంబర్ 2కు వాయిదా పడినట్లయింది.